ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వానికి తల తూక ఏది లేదు తుగులకు ఎప్పుడో మన చరిత్రలో తుగులకని చదువుకున్నాం ఈ ముఖ్యమంత్రి అంటే ఒక తుగులకు నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజలను ఏడిపించుకొని నీకేదో ఓట్లు ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకుంటావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకున్నావు గుర్తుపెట్టుకో నువ్వు శాడిస్ట్ నువ్వు ఎవరు చెప్పినా ఏంటో లేవంటే నువ్వు సైకో అయితేనే ఇవ్వదు గతంలో కూడా చెప్పిన నేను మంచి పద్ధతి కాదు ఇవాళ పరిపాలకుడు అనేవాడు ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటివి ప్రజల కష్టాలు ఏంటివి ఒకవేళ నీకు నీ ఇంటైజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు వాందరూ తెలుసుకోవాలి తెలుసుకొని ఇట్లాంటివి రెటిఫై చేయాలి కానీ ఇవాళ నీ కిందే వైతులు లేకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయ్యలేవు నువ్వు ఎట్లా వ్యవస్థ సిస్టమ్లో నాకు అద్దాలు కావట్లేదు నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి మళ్ళీ అన్ని ముఖ్య ఈ వ్యక్తి కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో మానుకో నీ కింద అధికారులు ఏం చేస్తుందో దృష్టి పెట్టు నీ సిస్టమ్ను బాగు చేసుకో గాని మా ప్రజల జీవితాలతో చెలగడం అనే ప్రయత్నం చేస్తే కబర్ధాన్ నా కొడుక అని చెప్పి హెచ్చరిస్తున్నా నీ అబ్బాయి జాగిరి కాదని చెప్పి ఉన్నా ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగున్నాడు చెప్పి నేను చెప్పిస్తున్నా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మంత్రులారా మీరు కూర్చొని ఇవాళ మీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం మీ ఎంబడి పడతానని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ సెలవు తీసుకుంటున్నాను